హాయ్ చెప్పండి అందరూ ఒకసారి.
హాయ్
అన్సి హాయ్ చెప్పాలి,
హాయ్ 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 హాయ్.
చెప్పండి. నువ్వు రా, రిట్రా రా. ఏంది బొగ్గు ఆపించుకున్నా?
గాజులు గాజు బిళ్ళలు
జాగ్రత్త దాచిపెట్టుకు బిడలు అయ్యి ఆరోగ్యానికి మంచిది అయ్యి. తగ్గదేలే. చేయండి చేయండి, లే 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 తాగండి, వెళ్దాం తాగండి.
నేను తాగేసా. నేను తాగేసా.
ఏం చాలా రోజుల నుంచి ఎవరు వీడియోలో కనపడతలేదు,
నువ్వు అసలు వీడియో చేస్తున్నా చేస్తలేదుగా.
ఎందుకని? ఎందుకని
వీడియోలో కనపడిపోతున్న వీడియో చేస్తున్నావా?
ఎందుకని తీయట్లేదు నేను?
నాన్న మట్ట మోయాల్సింది కాదు రాళ్ళు.
చెప్పు, ఎందుకు తీయట్లేదు?
అమ్మకే అమ్మ పనికి వెళ్తున్నా అందుకు.
Anil అంటే కారుకి వెళ్తారు.
నాన్న పెద్ద నాకు నీకు కార్కే కార్త కార్కెళ్ళు
ఇంకేమేస్తా?
ఇంకా స్కూటర్, బైకు, రైలు అన్నీ కొంటా, బస్సు, లారీ అన్నీ కొంటా.
రైలు ఆడ పట్టాలు ఆడ ఇంటికాడ పెట్టుకోవడానికి రైలు పట్టాలు
పట్టులు కొంటగా
ఏపిస్తావా? ఎవరి చేత?
నీ తాత.
నాకు కుదరదు రైలు పట్టాలు వేస్తాం.
నాకు ఇక ఓ పట్ట తీసుకున్నావా?
వచ్చా?
పట్ట రైలు ఏట పెట్టావా? ఎట్ట అంటే అప్పుడు రైలు వచ్చేస్తుంది పడితే.
అపలా పట్టాలండి తెచ్చుకున్న పట్టాలు
ఏ పట్టాలు?
కాదు, నిజమైన పట్టాలు. ఈ పట్టాలు కాదు, నిజమైన పట్టాలు.
కాలుకు
నిజమైన పట్టాలు కొంటా.
సితారా తెలుగుగానే ఉంది, మీకే తెలియలా.
నాన్న నేను చెప్పేది అంతక్కడ మాట్లాడవానా?
కానీ కానీ
లేకపోతే మిల్కీ బాబుని మాట్లాడవాను?
అన్సీ నువ్వు నువ్వంట మాట్లాడన్సి.
మాట్లాడే
నన్ను ఇప్పుడు మిల్కీ బాబుని మాట్లాడవాను.
మిల్కీ బాబాయ్ మాట్లాడు.
మాట్లాడే.
పద్దాక అందరూ అదే మాట. ఇంకా హాయ్ అండి అందరికీ నమస్కారం. టైం చూస్తే నాలుగున్నర దాటింది. నువ్వురా, అంతేలేరా.
ఏది ఏది
చాలా రోజుల నుంచి వీడియోలు అయితే తీయట్లేదండి. ఏందో ఒక రకంగా మనసు ఓ డల్నెస్ లాగా వెళ్ళిపోయింది, ఎందుకో తెలియట్లేదు, ఇంట్రెస్ట్ లేదు ముందు.
ఇది
అది కాక ఝాన్సీ కూడా ఉండట్లేదు.
నాన్న చూడు అంకరా
అమ్మా ఏం బొద్దు బొద్దుంకి ఎక్కింది.
నాన్న నాకేం దేకెక్కింది? మ్యాట్లే
నాన్న అక్క కూడా ఎక్కింది.
మంచిది.
అక్కాయికి పిచ్చెక్కింది.
పిచ్చి ఎక్కిందా? పిచ్చి పిచ్చి అయితే పిచ్చి ఎక్కినట.
పిచ్చంగా ఇది
నాన్న
నీకేం
ఎక్కింది
నాన్న మిల్కీ బాబు
ఎక్కింది?
దోమ
నీకు ఏ గది దోమ కాదు.
చూపి.
దోమ
నాన్న ఇది ఇది పేత పేత
కానివ్వండి అమ్మా, కానివ్వండి, వెళ్దాం కానివ్వండి. అదండి సంగతి. ఏందో కొంచెం మనసు మూడీగా ఉండటం వల్ల వీడియోలు అయితే తీయట్లేదు, అదే రీజను.
చెప్పే వీడియో తెత్తలేదని
అయితే ఈరోజు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు ఏంది వీడియోలు పెట్టట్లేదని, అందుకని చెప్పేసి. అరే రైట్
తెలివే
తెలిపేస్తున్నా.
వేసి పారేది
లోపలే
పార లోపల పెట్టి.
కొడతావా వెనక్కి?
పన్ను కొడుతున్నా.
జాగ్రత్త. ఫ్యాన్ ఎవరు ఆపుతారు? మీ మీ బాల్ తాత వస్తాడా, వందనం తాత వస్తాడా?
ఆపుతా.
ఆ వేలు కాళ్ళు అలిగింది. నీ ఏది ఇదా?
పదండి, నేను కూడా ఈ మజ్జిగ తాగి బయలుదేరతా. వాడండి అట్టగా. పదండి పదండి, నేను మజ్జిగ తాగి వస్తాం మెల్లిగా.
నేనైతే నత్త
నాన్న మ్యాగీని టీ మను, నేను వేస్తున్నాను.
నన్నత్త నన్నత్త
అక్కయ్యకి అక్కయ్యకి పారి అక్కయ్య నువ్వు మొయ్యలేవు ఇయ్యమ్మా, పట్టు
ఇటీ ఈమన్నానా నాన్న, నాన్న ఈమన్నానా.
నన్నత్తనా
తాగు. హాయ్ అండి, నేనే ఛానల్ అవుతుంది కనపడి. ఇందాక చెప్పినట్టు ఏందో మనసు బాగట్లా కొన్ని రోజుల నుంచి, అందుకనే వీడియోస్ తీయట్లా. అంతేనా సితారా?
అంతే.
ఏం బాగా ఎందుకు బాగట్లా మనసు?
ఒంటికి
ఒంటికా? రొంటికి? ఒంటి ఒంటిగా రెంటికా?
ఒంటికి బాగాదు, ఒంటికి
ఒంటికేనా? అదండి సంగతి. రీజన్ అయితే అది. అది కాక ఝాన్సీ ఉంటే ఏదో ఒక వీడియో అయితే ప్లాన్ చేస్తాం, ఏదన్నా వంట వండటం లేకపోతే సంథింగ్ సంథింగ్ ఏదన్నా. ఝాన్సీ ఆ ఏడు గంటలకు వెళ్ళిపోతుంది, మళ్ళీ సాయంత్రం ఆరున్నర అట్లా వస్తుంది అన్నమాట. అందుకే ఒక్కడనే నేను ఇంకేం వీడియో తీసేదిలే అని చెప్పి తీయొచ్చు ఇంటి దగ్గర, కానీ నాకే కొంచెం మనసు మెత్త మెత్తగా బాగాలేదు, ఒంటికి కదా సితారా,
హెల్త్ బాగా
అంతే.
అందుకే. అది కాక మర్చిపోయి చెప్పలేదు మీకు, మొన్న ఒక రోజు ఆ రెండు గదుల్లో ఒక గది బాగా లోతండి, ఫస్ట్ గది. దానికి ఈ శరీరాన్ని బాగా శ్రమ పెట్టా. ఆగమ్మ మాట్లాడుతున్నాగా. ఈ శరీరాన్ని ఎక్స్ట్రీమ్గా శ్రమ పెట్టా అనమాట, వేరే లెవెల్లో. అందుకనే ఎక్కడ ఎక్కడ పట్టుకుపోయినాయి, ఇంకా చచ్చిపోతామనిపించింది అంత హార్డ్గా చేసి. ఒక రోజులో అయిపోవాలి ఆ గది అని చెప్పేసి. అదైతే మీకు చూపిస్తాను.
టైం అయిపోయింది.
ఎట్టైనా అయిపోయింది. అందుకని నేను ఇంకా ఆ తెల్లారి మళ్ళీ కారుకి వెళ్ళా. ఆ వచ్చిన రెండో రోజు మళ్ళీ ఆ చిప్స్ ఉంది కదా మనం పిల్లల చేత మోపించింది, అది మొత్తం నిన్న నిన్నైతే గోతాల్లో ఒక ఇరవై ఏడు గోతాలు దాకా అయినాయి. ఇరవై ఏడు గోతాలు అయితే పోసి వంటగదిలో పెట్టాను. ఇక ఈరోజు పది గంటలు లేచాను నిద్ర. అదనమాట సంగతి. అవి అయితే ఉన్నాయి రీజన్స్ మనకి వీడియోలు చేయకపోవడానికి. ఇక రెండు రోజులకు ఒక వీడియో అన్నా చేద్దాం, ఝాన్సీ పనికి వెళ్ళే నాళ్ళు. అంతేనా సితారా?
అంతే.
పదండి వెళ్దాం పదండి. ఏం బ్రో ఏం చెప్తుండా?
అక్క మన రైలు జడేసుకున్నట్టు
పదండి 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 పదండి.
అన్నా మన వాటర్ పడతలేదు కదా.
మోస్తున్నాను.
ఆ!
ఇదిగో ఇది ఎందుకు?
బియ్యం రయ్యి. ఇదండి హోటల్కి కాదు ఇది.
ఇది మనం హోటల్కి తెచ్చుకుంటాం కదా.
ఏ మనకి లెగలేని వాళ్ళకి, లేకపోతే పిల్ల తల్లులు ఉంటారు కదా వాళ్ళకనమాట. మా అక్కాయికి అయితే ఇచ్చారు, మమ్మీ ఇచ్చింది వెళ్ళేటప్పుడు. ఇక్కడే అంగన్వాడి ఇక్కడే కదా, వెళ్ళేటప్పుడు ఇందాక ఇచ్చింది అనమాట ఉదయం. సరే పదండి వెళ్దాం. మళ్ళీ వచ్చావు నువ్వు?
అచ్చా.
అన్నా నేను మళ్ళీ వచ్చినా అన్నట్టు పద్దాకొస్తున్నావు.
నానా నాకు రెండు జతలు.
పదండి. మిల్కీ నువ్వు రెస్ట్ తీసుకోవాలి బాగా.
అన్న ఏమన్నా వాడిని చూపి వాళ్ళకి,
ఎవరికి?
వీడియో వాళ్ళకి.
మనమా వీడియోలో వాళ్ళకి అమ్మా మనకే కనపడదు, వాళ్ళకేం చూపించాలి?
అదిగో
ఏడా కనపడింది మిల్కీ, అదిగో
అదిగో అన్న పెద్దగా అది.
ఏది? ఏదక్క?
జూమ్ కూడా అందట్లే. ఇది ఏది? ఏ చెట్టులోకి వెళ్ళిపోయిందిరా?
ఇట్రా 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 మాకెళ్ళరా. పైకి సందులో చూడు.
వెళ్ళిపోయిందిలే, వెళ్ళిపోయింది లేక.
అది అదిగో.
పద.
బాయ్
ఏదక్క? బాయ్ చెప్పే. బాయ్.
అమ్మా ఫోన్.
ఇది చూడండి, ఎక్కడ మట్టి ఎక్కడ మట్టి అక్కడే ఉంది.
అదిగో ఏది
ఎంత మోసినా అవట్లేదు ఇది. షబ్బా, చూసారు కదా.
అమ్మా నేను ఫోన్లో చూసాను. ఏమన్నా నీకు బాయ్ చదువుతుంటే అక్కడ నుంచి మెట్లు వేసింది కిందకి పై నుంచి ఎక్కింది, వెళ్ళిపోయింది.
విమానం మెట్లు వేసి. అవునా? ఇదిగోండి యాక్చువల్లీ ఇది ఈ మట్టి ఇక్కడ దాకా ఉంది, ఈ రోడ్డు మీద దాకా. ఇక్కడ నుంచి ఇదిగో ఈ స్తంభం పక్క నుంచి ఇది ఇదంతా ఉంది.
ఎక్కడ దాకా నాన్న?
అమ్మయ్య, ఇది మొత్తాన్ని
అమ్మా ప్రస్తుతానికి ఆటో వెళ్ళి రెడీ చేయాలి నీకు.
ఆటోతో ప్రస్తుతానికి ఈ గదులు అయితే మోసానమాట. ఈ మొత్తాన్ని కొట్టి చూసారండి, చాలా ఉంది. అంటే దెబ్బ ఇదిగో ఇట్లా ఉండి ఇక్కడ దాకా ఉందన్నమాట. ఇటేమో ఇక్కడ దాకా. దీని అంతటిని కొట్టి ఇదిగోండి, ఇదే నా ప్రాణం మీద తెచ్చింది ఈ గది. అబ్బా
చిన్నది బాత్రూమ్.
చూసారు కదా,
సీతారాకులే పాకులు.
చాలా బాగుంది.
అది ఎక్కువ.
అంతకుముందు నుంచుంటే ఈ గోడ నాకు ఈ హైట్కి వచ్చేది, అంటే ఇక్కడ రిబ్స్ కాడకి. ఇప్పుడు మనకి థైస్ కాడకి అయితే వచ్చిందనమాట. అది సంగతి. ఏం బ్రో?
నాకు ఎక్కడ దాకా వచ్చింది అన్న? అన్న నాకు నాకు ఎక్కడ దాకా వచ్చింది?
ఇక్కడ దాకా వచ్చింది.
నాకు ఎక్కడ దాకా వచ్చింది?
అయితే
నాకు ఎక్కడ దాకా వచ్చింది?
ఈ గది మొయ్యాలి. డిఫరెన్స్. హాలు మనకి పెద్ద టార్గెట్.
ఇదిగో ఐదు ఆరు ఏడు ఎనిమిది.
ఇదిగో చూసారా, ఇది మటుమాయం. రాత్రి ఇంచుమించుగా ఎనిమిది గంటల వరకు అయితే పాకులాడుతూనే ఉన్నానండి. ఆడ లైట్ ఉంది కదా, అయితే పాసపట్టలు వేసుకుని ఒక రాయి కూడా లేకుండా మ్యాక్సిమం ఎత్తా. ఎత్తేసి
నానా ఇప్పుడు మ్యాజిక్ చూపినా నానా?
వంటగదిలో అయితే ఆ మూటలు పెట్టానమాట. అమ్మా
మ్యాజిక్ చూపినా? మ్యాజిక్ కాదు, ఇందాకనే
అయితే ఇదిగోండి ఇరవై ఏడు మూటల దాకా అయినాయి.
నాన్న మ్యాజిక్ కూడా
ఇది కూడా చాలా కష్టం అనిపించింది, ఒక్కనే చేశా.
నానా
యాక్చువల్లీ నిన్న సాయంత్రం మూడు గంటల నుంచే, మూడున్నర నుంచో నాలుగు గంటల నుంచి స్టార్ట్ చేసి ఇదే టయానికి ఎనిమిది గంటలకైతే అయిపోయింది అనమాట పూర్తిగా.
పడింది. నానా మ్యాగీ కూడా
పడతారమ్మా.
నేను పడను మ్యాగీ పడి.
అదండి సంగతి మనం చేసిన పని అయితే. ఇంకా మనకి ఆ గది, ఈ హాల్ అయితే మిగిలి ఉండే మట్టి వేసేదానికి.
అమ్మా
ఈ హాల్లో ఈ రాయిలు అయితే ఒక పక్కన పెట్టేసి జాగ్రత్తగా వేయాలి, లేకపోతే ఒక పక్కన మట్టేసి దాని మీద ఎక్కించుకుని వేయాలన్నమాట.
చాలా నాన్న
ఏదేమైనా కొంచెం సింపుల్, ఎందుకంటే ఇది ఇక్కడ ఉంది కదా మట్టి, ఈ దిబ్బని పారత డైరెక్ట్ కొట్టేసేసి అందులో పోసేయచ్చు. చూడండి ఇక్కడ మట్టి ఇక్కడే ఉంది, ఇక్కడ మట్టి ఇక్కడే ఉంది. మనకి చేతి చాలా మట్టి మిగిలిద్దండి నా అంచనా ప్రకారం. ఒక రెండు మూడు ట్రక్కులు మిగిలిపోయిద్ది.
ఆ మట్టి మేము వాడుకుంటాం నాన్న.
ఈ కిటికీని అయితే అబ్బో, కిటికీ తీయాలి, రాళ్ళు తీయాలి, ముక్కలు తీయాలి. సరే ఏదో ఒకటి చేద్దాం. నీరసంగానే ఉంది, ఇంకా కోలుకోవాలి మనిషిని ఆ దెబ్బకి, ఈ గది దెబ్బకి.
అయ్యా
ఎవరు పడేసారు ఉంగరం లాగుంది.
నాది నీ రోజు బిజిలీ ఇవన్నీ
లే లే
బిజిలీయా?
పడతా పట్టుకున్నావు పట్టు లే.
నేను లేపనా? అదా
నేనే.
అమ్మో
నువ్వు కూడా.
దాన్ని ఎవరు లేవలేరు.
లేవండి లేవండి వద్దు లేవండి, పైన పట్టు లేవండి, చాలా బరువు ఉంటుంది. సిమెంట్ కిటికీలు, సిమెంట్ తర్వాత చాలా బరువు.
నువ్వు అయితే ఓర్ని తీసేస్తున్నావు నాన్న. ఇగో చూడు
నేనైతే పైకి రావుతాం.
ఏ బ్రో.
బాబాయ్, మూడు ఉంగరాలు నాకు.
నాన్న చేస్తున్నాడు, అటు పడుతున్నాడు.
నాన్న కిటికీ పడతాడు ఇప్పుడు. ఆ కిటికీ పడాడు పడతాడు పడతాడు.
నేను ఒకదాన్ని
అమ్మ నేను కూడా ఇగో బాబాయ్ ఏది
అసలు
ఇదే దాంట్లో వేసేస్తాం.
ఇదా ఏడు మేము ఆడుకుంటున్నాం.
ఆడుకుంటే ఏం చేద్దాం మరి, వేయాలి తప్పదుగా.
అన్న నేను రెండు
నువ్వు వద్దు బ్రో, రెస్ట్ తీసుకో.
రెండే రెండు కన్నా ఎక్కువేను అంతే.
వద్దొద్దు అసలు వద్దు, ఒకటి కాడొద్దు. ఇదిగోండి చాలా వరకు ఆఫ్ అయితే వేసి, అంటే సగం వేసి ఉంటాను అన్నమాట.
అన్న
సర్దుతున్నా వేసి
అయినా మూడు రోజులు సెలవు వచ్చింది వరుసగా.
ఇంచుమించుగా సగం. ఇదిగో కిటికీలు ఉన్నాయి కదా, అంటే పక్కన కొట్టిపోయడం వల్ల కొంచెం సింపుల్గా తొందరగా అయింది. మొన్న అయితే బొచ్చులు వేసుకుని బొచ్చుని అదే స్తంభం కాడ బొచ్చు వేసుకుని ఇదంతా నడిచి ఇక్కడ పెద్ద కువ్వ వేసుకుని ఈ కువ్వను మొత్తం రూమ్ మొత్తం సర్దాను అనమాట. అందుకు లేట్ అయిపోయింది. మెడలు కూడా బాగా అయినాయి అనమాట. ఈ లాట్ అయితే ఆడ పెడతానండి వేసిన దాని మీద, ఎందుకంటే ఇటు కూడా మట్టి వేయాలి కదా.
ఒక్కటేది
వీడియో నేను చెప్తున్న ఫోటో ఎందుకు. అదిగోండి ఆడ పెట్టేసేసారు రాళ్ళు అయితే. ఇప్పుడైతే మనం ప్రశాంతంగా మట్టి వేసుకుని సేమ్ దానిలాగే ఆ మట్టి ఇట్లా సరి చేసుకుంటాం.
అక్కడికి
ఈ కిటికీలు నిదానంగా దాని మీద ఎక్కించి ఆపుకుంటాం అనమాట.
అన్నా ఏ కొట్టుకాలి ఏడబ్ల్యూ
డబ్బులు తీసుకురా పోయి వెళ్ళి, ఇందాక అక్కాయికి ఇచ్చాగానే మట్టి డబ్బులు
అక్కాయి పాలకెళ్ళింది.
పడతావు.
అన్న
సరే స్నానం చేయండి వెళ్ళి, పొద్దు పోయింది. మిమ్మరాలేదు ఏంది అలా?
అమ్మా ఇవాళంట ఏడు ముప్పై నిమిషాలకు వచ్చిందంట.
ఎందుకో ఏడు ముప్పై నిమిషాలకి, ఆరు ముప్పై నిమిషాలు అయింది అప్పటికే.
తెలీదు.
నువ్వా స్నానం చేసి అమ్మని తీసుకొస్తా, వెళ్ళిపో తొందరగా వెళ్ళరా పోమా. లైట్ లేదేందమ్మా?
లైట్ లేసే ఎలగతల్ల అయ్యే ఆడు చిచ్చేసా ఏడు చిచ్చేసా.
సరే నేను వెళ్తానులే. ఎందరు
మా అమ్మ నా కోసం ఇడ్లీ తెచ్చిండిద్ది, ఎందుకంటే గోదావరి వచ్చింది కదా
పావుదొక్క ఏడు గంటలకు వచ్చారు ఏందిరా ఇయ్యాల?
అని చెప్పిందిగా.
అవును పొద్దుకుపోయింది బాగా. అమ్మయ్య అవుతుందండి కొంచెం కొంచెం.
అమ్మ తేలేదులే అన్న,
ఇడ్లీ తేలేదా? ఆశ పడితేవా? ఆశపడ్డా?
తెచ్చినా నేను తినలేము అది. చూడు ఎంత చండాలంగా ఉందంటే ఇల్లు, అంత చండాలంగా.
అన్ని సంగతి ఎనిమిది గంటల పది నిమిషాలు అయితే అయింది. నిజంగా అవదనుకున్నాను నేను, కానీ దిగ్విజయంగా పూర్తి చేశా. రూమ్ మొత్తం హ్యాపీగా ఉంది. ఇప్పుడే రెండు పార్లు తగ్గితే అవి కూడా వేసా ఇక్కడ. ఇదిగోండి, ఇంకా మనకి బ్యాలెన్స్ ఇందాక చెప్పినట్టు ఆ ఒక్క హాల్ అయితే ఉంది. దాన్ని కూడా ఒక మ్యాక్సిమం ఒక ఒళ్ళు భయంకరంగా అలసిపోకుండా మూడు రోజులు అయితే మోస్తానండి. బాగుంది నిజంగా అనుకోవాలా ఒక పూటలో అయిపోయింది అనేది. అది నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకే, ఒక నాలుగు గంటలు అయితే పట్టిందనమాట టైం. అవునా సరే, అవునా? వెళ్దామా? ఆ బొచ్చులు అక్కడ పెట్టమ్మా, వంటగదిలో పెట్టు. ఇది మనం ఇది ఉంది కదండి, మనకి ఏమంటారు దీన్ని, బేస్మెంట్. బేస్మెంట్ కంటే తగ్గించపోలేదు, ఎందుకంటే మనకి రేపు బండ్లు వేసేటప్పుడు మొత్తం ఇట్లా తీసుకుంటూ వస్తారు మట్టి, మళ్ళీ చాలా మట్టి వచ్చింది అనమాట. అందుకనే ఒక అంగుళం తగ్గించే వేసా. ఇదిగో చూడండి, బేస్మెంట్ కొంచెం తగ్గించే వేసా అనమాట. పెట్టావు లోపల చొక్కా తీసుకో. ఎవరు ఎక్కింది ఈ చొక్కా మీద?
అంతే.
పద రారా తొందరగా. ఎంత మోసినా మట్టి మాత్రం కదలతలేదండి, అట్టగే ఉంటుంది. చాలా మట్టి మిగిలిపోయేది. ఏమిల్కి
అవునన్న
ఇటు ఇటు పెట్టింది మేడ.
వచ్చేసింది.
పద దాకా ఎగిరేవుగా పాటలు పెడితే డాన్సింగ్.
నాదే ఇది. ఎంత సంతోషం పడ్డాను.